তুমি <laughs> ఈ రోజు కాలువల నీళ్లు లేవు కాలువల నీళ్లు లేవు కరెంట్ మోటార్లు కాలిపోయినాయి ఎల్లూరులో ఆ మోటార్ రాబోయే రోజుల్లో మరి కొనుగోలు కేంద్రం చేయలేమని భావించి ఈ రోజు రైతులకు నీళ్లు ఇవ్వకుండా పంటలు పండకుండా కరెంటు సరిగాయకుండా ప్రభుత్వం రైతులను నట్టుపెట్టే విధంగా ప్రయత్నం చేస్తామన్నది ఏ టైంలో లో కరెంటీయాలో ఏ టైంలో రైతులకు రైతు మంది ఏ టైంలో రైతు బీమా కే ముఖ్యమంత్రిని మనం చేసుకున్నాం కాబట్టి చాలా బాధపడుతున్న రైతు రాబోయే రోజులంగ్ మిస్టేక్ అని ఆధార్ కార్డు మిస్టేక్ అని నేర్బోడి కారణాలు చెప్తా ఉన్నది మనము ఆ రోజు ఇచ్చినటువంటి మాట మీద ప్రభుత్వాన్ని వెంటబడాలి వెంబడించాలే ప్రభుత్వం ఇవ్వాలా లేకుంటే గద్దె దిగాల్నా అప్పటిక రైతాంగం అందరూ కూడా

సాంకేతిక సమస్య లేకుంటే ప్రభుత్వం దగ్గర చేత చేతగానికి తనమా ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నా కాకుండానే రైతుల

ఇచ్చడానికి సేమ్ కలుపు నీళ్ళు ఇచ్చడానికి మినీ లిఫ్ట్ మంజూరు చేయించడం అదే విధంగా జీతా తిప్ప మినీ లిఫ్ట్ మంజూరు చేయించడం మీకు చిత్త శుద్ధి ఉంటే వెంటనే ఆ రెండు మినీ లిఫ్ట్లను పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను ఖచ్చితంగా రెండు లిఫ్ట్లను పూర్తి చేయాలి పర్యటనతో పాటు మరి మొలచింతలపల్లి యొక్క గ్రామ రైతాంగానికి నీళ్ళు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పై ఉందని చెప్పి